వీడియోలో షేర్ చేయబోతున్నాను. చాలా తక్కువ రేట్ అండి, తక్కువ రేట్ నుంచి Costly వరకు ఆల్ మిక్స్ అయితే ఈ వీడియోలో అయితే ఉంటాయి. చాలా చాలా బాగుంటాయండి. లైవ్లు చేయడానికి అసలు కుదరట్లేదు. సో లైవ్స్ మ్యాక్సిమమ్ లైవ్ చేసే కలెక్షన్, ఆఫర్లు, స్టాక్ క్లియరెన్స్లు, అప్డేట్లు అన్నీ కూడా ఈ వీడియోలో వీడియోస్లో షేర్ చేస్తున్నాను. అందరూ వీడియోస్ కూడా అడుగుతున్నారు, లైవ్ కూడా అడుగుతున్నారు, లైవ్ కూడా చేస్తానండి. సో కొంచెం ఫ్రీ అవ్వగానే చేస్తాను. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ మల్బరీ శారీ, గిచ్చాటసర్ కూడా అనొచ్చు. సేమ్ రెండు ఒకటే అండి, ఒకటే తయారు చేసేది కూడా, ఫ్యాబ్రిక్ కూడా సేమ్ యాస్టీజ్ రెండు ఒకటే అండి. ఇది వచ్చేటప్పటికి గిచ్చా టస్సర్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మల్బరీ అన్న గిచ్చా టస్సర్ అన్న రెండు ఒకటే, ఓకేనా. కాస్ట్లీయెస్ట్ శారీ ఐదు వందల యాభై రూపాయలు. డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు, మిస్టేక్ లేదు. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసేస్తాను. ఎవరికి కావాలంటే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి, దగ్గరగా తీసుకోండి, కెమెరా దగ్గర పెట్టి. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఇలా పెట్టండి స్క్రీన్ షాట్. ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి eight one four three one four zero eight six nine mobile number ఇది. సో టైటిల్లో ఉంటుంది చూడండి ఫోన్ నెంబర్. మీకు కావాలనుకుంటే కనుక ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలంటే వెంటనే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి టస్సర్ జరీ అంచు బోర్డర్ sarees అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. వెరీ నైస్ డిజైన్ అండి. ప్యూర్ శారీ, టస్సర్ జరీ అంచు బోర్డర్ శారీ, టస్సర్ జరీ బోర్డర్ శారీ అండి. నైస్ డిజైన్, కాంబినేషన్ కూడా బాగుంటుంది. Highlight piece, highlight of the design. Blouse వచ్చేటప్పటికి ఇలా బుట్టాల బ్లౌజ్ అయితే వచ్చింది, జరీ అంచు బోర్డర్ అయితే వస్తుందండి. ఇది కూడా అంతేను, చక్కగా మెత్తగా ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే ఫైవ్ ఫిఫ్టీకే ఇచ్చేసేస్తానండి, ఐదు వందల యాభై రూపాయలకి ఇచ్చేసేస్తాను. సో కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. Only five fifty rupees, shipping కూడా ఫ్రీ. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ. Other states shipping extra. Next sari అండి. ఈ ఈ వర్క్ గుర్తుందా? కాంతా వర్క్ దగ్గరగా తీసుకురారా, అదంతా క్లియర్ గా చూపించు. కాంతా వర్క్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి టస్సర్, డేసీ టస్సర్ లో కాంతా వర్క్. సో ఇది వచ్చేటప్పటికి మనం వెయ్యి రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాకి అయితే సేల్ చేసాము. ఈ స్టాక్ అయితే అసలు ఇప్పుడు దొరకట్లేదండి. ఇవైతే నేను కొన్ని వేల sarees అయితే సేల్ చేసి ఉంటాను. చాలా బాగుంటుంది ఐటమ్. బార్డర్ అంతా కూడా కాంతా వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. లాస్ట్ వరకు కూడా వర్క్ అయితే వస్తుంది. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏం లేదు. బాగుంటాయండి sarees అన్ని కూడా, మంచి మంచి sarees. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసేస్తున్నా. ఎవరి కావాలో వాళ్ళు తీసేసుకోండి. చాలా వరకు క్లీన్ స్వీప్ అండి. షాప్ లో చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ స్వీప్ చేస్తున్నాను. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై. మైసూర్ క్రేప్ జార్జెట్ sarees అండి, బనారస్ sarees. ఇవే sarees రెండు వేలు, రెండు వేల రెండు వందలు, రెండు వేల ఐదు వందలు అమ్ముతున్నారు. ఇప్పుడు కూడా అమ్ముతున్నారండి, ఇప్పుడు కూడా అమ్ముతున్నారు. మేము దీన్ని వెయ్యి రూపాయలకి అమ్మామండి. Mysore crepe semi georgette sarees చాలా బాగుంటుంది. డైలీ వేర్ వాషబుల్ ఐటమ్, చాలా బాగుంటుందండి. ఇంకా షాంపూ వాష్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
బనారసి sarees అండి, Mysore crepe georgette saris, contrast పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, కొద్దిగా ప్లెయిన్ అయితే వచ్చింది శారీ అయితే మాత్రం. ఇదైతే మాత్రం పదిహేను వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలకు కూడా అమ్మారండి, అమ్ముతున్నారు కూడాను. సో నేనైతే మాత్రం చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను, వెయ్యి రూపాయలండి. థౌజండ్ రూపీస్కి శారీ అయితే ఇస్తున్నాను. కావాలి అనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి. ఎల్లో కలరు, డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు, మిస్టేక్ లేదు మేడం. ఈ శారీస్ ఇంక ఇంతకన్నా అయితే తక్కువకైతే రావండి. పద్దెనిమిది వందల రూపాయలు అమ్మే శారీస్ ఇవన్నీ కూడా కేవలం థౌజండ్ రూపీస్. ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్స్లో, సెమీస్ జార్జెట్స్లోనే డిజిటల్ ప్రింట్లు అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. ఆఫర్ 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 ఆఫర్, చాలా తక్కువ రేటుకండి. సో మంచి పిస్తా గ్రీన్కి డిజిటల్ ప్రింట్లు, ఎంత బాగుందో చూడండి. ఐటమ్ అయితే చాలా ఫ్లోయీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. డైలీ వేర్ వాషబుల్ కింద చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకొని వెళ్ళొచ్చు. రెండు వేల రూపాయలు ఈజీగా ఉండే శారీ అండి. కేవలం ఓన్లీ థౌజండ్ రూపీస్కి శారీ అవైలబుల్గా ఉంది, ఓన్లీ జస్ట్ థౌజండ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వచ్చింది. అండ్ సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది పీస్ అయితే కనుక. హైలైట్ అండి, హైలైట్ అంటే హైలైట్ పీసు. పీస్ చాలా చాలా బాగుందండి. ఎట్లా సో ప్రైస్ కేవలం త్రిబుల్ నైన్ అండి. వెయ్యి రూపాయలకి ఈ శారీ అయితే ఇచ్చేస్తాను. ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఈ శారీస్ అయితే రావు, కేవలం థౌజండ్ రూపీస్ మాత్రమే. సో కతాన్ పట్టు శారీస్ అండి, మంచి మంచి కతాన్ పట్టు శారీస్, పదహారు వందల రూపాయలు అమ్మేటువంటి మంచి బ్రైడల్ కతాన్ పట్టు శారీస్ అండి. లైట్ వెయిట్ అయితే వస్తుంది. ఇవైతే నేను అసలు కంప్లీట్గా స్టాప్ చేశాను. మొన్న డిసెంబరు ఆ టైంలో తెప్పించాను. సో మొన్న వాటిల్లో మిగిలిన మహా అయితే ఒక ఐదు పది చీరలు ఉంటాయి, అంతకు మించి లేవు. స్టాక్ మొత్తం అమ్మేసామండి. ఇవైతే రన్నింగ్ బ్లౌజు బార్డరు. ఇవి మళ్ళీ మే నెలలో తెప్పిస్తాను, ఎందుకంటే అప్పుడు పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి, పెళ్ళిళ్ళ సీజన్కి బాగా పెట్టుబడి కింద వాడతారు కాబట్టి అప్పుడు మళ్ళీ ఈ ఐటమ్ అయితే రీస్టాక్ అయితే చేస్తానండి. కేవలం థర్టీన్ హండ్రెడ్ మాత్రమే అండి. పదమూడు వందలకి ఈ శారీ అయితే ఇచ్చేసేస్తాను. శారీ నచ్చితే కనుక నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. క్లీన్ స్వీప్లో థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నానండి, కన్నా దానికన్నా కూడా తక్కువకే ఇస్తున్నాను. నచ్చితేనే బుక్ చేసేసుకోండి, బలవంతం ఏం లేదు, డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు. కథ ఆఫ్ the favourite అండి. నిన్న కూడా కట్టుకున్నాను నేను ఈ శారీ పెళ్ళికి వెళ్తా. రెండు వేల రూపాయల శారీ, దీనికి నేను ముప్పై ఐదు వందలు పెట్టి మగ్గం వర్క్ చేయించాను. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. సో ఓన్లీ ఈ శారీ మీద నేను సెవెన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేశానండి ఈ ఒక్క శారీ. బయట ఇది ఏడు వేల రూపాయల శారీ, బ్రైడల్ కతాన్ పట్టు శారీ, చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ అయితే తగ్గిందండి, శారీ ఆరు మీటర్లే వచ్చింది. సో కాబట్టి దీన్ని అంతా మీరు శారీగానే వాడుకోండి. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్కి వెళ్ళండి, లైట్ కలర్ కాంబినేషన్ తోటి మీరు కాంట్రాస్ట్కి అయితే వెళ్ళిపోయండి. పన్నెండు వందలు అండి, పన్నెండు వందలకి ఈ ఐటమ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. సో కావాలి అనుకుంటే కనుక నాకు వాట్సాప్ చేయండి.
ట్వెల్వ్ హండ్రెడ్ అండి, పన్నెండు వందలకి ఈ శారీ అయితే క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాను మేడం. దీనికి బ్లౌజు రాలేదు, వచ్చింది కానీ అండి శారీ ఆరు మీటర్లే వచ్చింది. కొలిచా చెప్తున్నాను, ఆరు మీటర్లు వచ్చిందండి. శారీ పరంగా వాడుకోండి, బ్లౌజ్ కాంట్రాస్ట్. సో కొన్న దానికన్నా కూడా ఇంకా తగ్గించే ఇస్తున్నాను, ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తున్నాను. డ్యామేజ్ అయితే ఏం లేదు, పెట్టుబడి పర్పస్ అయినా మీరు తీసుకోవచ్చు. ఈ శారీ కాస్ట్ ఐదు వేల రూపాయలు వాల్యూ చేసే శారీ ఇది. సో నేను ఆల్రెడీ ఈ శారీ తీసుకున్నాను, దానికి మగ్గం వర్క్ కూడా చేయించాము అండ్ శారీ కూడా వేర్ చేసాము, చాలా బాగుంటుంది. బ్రైడల్ కతాన్ పట్టు శారీస్ ఇవి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికండి ఇంకొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంటుంది. టులిప్ ఫ్లవర్ డిజైన్ అండి, భలే బాగుంటుంది ఈ పీస్ కూడాను, చాలా బాగా వస్తుంది. అండ్ ట్వెల్వ్ ఇక్కత్ అండి, పటోలా డిజైన్, పటోలా అది వస్తుంది. ఇదంతా కూడా ఫ్లవర్ అంతా కూడా మీనా అండి. బార్డర్ కూడా కాంట్రాస్ట్, రామా గ్రీన్ కి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇలా ఈ విధంగా అయితే వస్తుంది. హైలైట్ పీసు, బ్యాక్ సైడ్ ఇలా వీవింగ్ అయితే ఉంటుందండి. జరీ అండి, మొత్తం లైట్ వెయిట్ అండి. అసలు శారీ అయితే బరువు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. Very nice piece madam. Sari వచ్చేటప్పటికి ఓన్లీ పదిహేను వందలు, పదిహేను వందలకే ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాము. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, పదిహేను వందలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది, ఫ్రీ షిప్పింగ్. శారీ అండి Rama green, highlight piece madam. ఈ శారీ అయితే బ్రైడల్ కథాను. ఇదే శారీ మీకు పాతిక వేల రూపాయల్లో కూడా ఉందండి. సో ఇది ఇప్పుడు మనకి తక్కువ రేట్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్లో చేస్తారు, అలాగే సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్లో కూడా చేస్తారు. సెవెన్ ఎయిట్ థౌజండ్లో చేసే శారీయే లాట్ అనమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, స్కాలప్ లో కట్ వర్క్ డిజైన్ బోర్డర్ అయితే వస్తుంది. హెవీ పీస్, హెవీ డిజైన్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏం లేవు, మాక్సిమం రావండి. చిన్న చిన్న ఏమైనా వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వడమేను. సో చాలా తక్కువ ప్రైస్ కేనండి, పదిహేను వందలు. ఈ ఈ శారీ కూడా నేను మీకు ఓన్లీ పదిహేను వందలకే ఈ శారీ ఇచ్చేస్తున్నాను with free shipping madam. Sari కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. సో ఖరీదు కన్నా లాస్కి అండి, డెలా ప్రైస్కి. ఇదే శారీ పద్దెనిమిది వందల రూపాయలకి ఇప్పుడు మిస్ప్రింట్ మిస్టేకుల్లో సేల్ అవుతున్న కలెక్షన్స్లో కూడా ఉన్నాయండి. మైసూర్ క్రేప్ కడ్డీ జార్జెట్ బనారసి స్టైల్లో మైసూర్ క్రేప్ కడ్డీ జార్జెట్ ఈ శారీ అండి. ఇది కూడా అంటే చాలా అంటే చాలా బాగుంది. పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ కండి. హోల్సేల్ వాళ్ళకి అమ్ముకునే వాళ్ళకైతే మాత్రం చాలా ఛాన్స్ రేట్ తక్కువలో, డ్యామేజెస్ మిస్ప్రింట్స్ మిస్టేక్స్ లేకుండా ఉండేటువంటి శారీస్లో ఇది ఒక మంచి శారీ కాంబినేషన్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. Only triple nine thousand free shipping అండి. నెక్స్ట్ శారీ అండి, మైసూర్ క్రేప్ కడ్డీ జార్జెట్, బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ కూడాను.
బాగా వస్తుంది, మంచి కాంబినేషన్ అండ్ మంచి డిజైన్ అండి. వెరీ బ్యూటిఫుల్ అండి శారీ అయితే మాత్రం. Mysore crepe georgette sari, side ఈ విధంగా మనకి టాజిల్స్ అయితే వస్తాయి. చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ కాంబినేషన్ కూడా. హైలైట్ పీస్ అండి, highlight of the design, very nice design. Mysore crepe కడ్డీ జార్జెట్ శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. Very nice design. And ఇది కూడా మనకి బ్లౌజ్ కూడా మనకి టూ హండ్రెడ్ రూపీస్ అండి. వర్తబుల్. దీని బ్లౌజ్ ప్యూర్ విస్కోస్ బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వస్తుంది. సో ఇది కూడా అండి పెట్టుబడి పర్పస్. ఇది ఒక్క పీస్ మాత్రం, ఇది కూడా అంతే అండి, థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా పద్దెనిమిది వందల రూపాయలకి సేల్ అవుతున్నాయండి. అయ్యేటువంటి sarees thousand rupees. Mysore crepe georgette sarees thousand rupees. ఈ బడ్జెట్లో ఈ శారీ మేడం వెయ్యి రూపాయలకి అసలు మ్యాక్సిమం శారీస్ అనేది చాలా కష్టంగా ఉన్నాయి. మేము లాట్లు లాట్లు కొంటాం కాబట్టే మీరు ఈ రేట్లో కొనుక్కోగలుగుతున్నారండి. సో మేము కూడా పెద్ద ప్రాఫిట్స్ అయితే ఎక్కువ ఉండవు, ముందే చెప్తున్నాము. చాలా తక్కువకి చాలా ఐటమ్ క్లోజ్ కూడా చేసేస్తున్నాను. ఓన్లీ థౌజండ్కే ఇస్తున్నాను. పీస్ అండి, సూపర్ ఉంది. కనీసం ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయలేదు మనము. చూడండి, గ్రేయిష్ బ్లూ, గ్రే అను లావెండర్ కలర్ మిక్స్ అయితే ఈ షేడ్ అయితే వస్తుంది. బ్రైడల్ కతాన్ శారీ, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ శారీ కూడాను. Beautiful sari madam, beautiful sari. Sari design అయితే సూపర్ అయితే సూపర్ వస్తుందండి. డిజైన్ చాలా బాగుంటుంది. Highlight piece, highlight of the design అండి. డిజైన్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా బుటీస్ అయితే వస్తాయి అండ్ కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. Very nice design. Sari కావాలి అంటే కనుక వెంటనే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. సూపర్ ఉంది మేడం శారీ మాత్రం. పదిహేను వందలు పదిహేను వందలకి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. క్లీన్ స్వీప్ ప్రైస్లో పదిహేను వందలు శారీ కాస్ట్. కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. ఇక్కడ అప్పటికి రామా గ్రీన్ అండి, ట్విల్ విక్కత్తు పటోలా బార్డర్ అయితే వస్తుంది. హైలైట్ పీస్, డిజైన్ కూడా చాలా బాగుంటుంది. సూపర్ డిజైన్ మేడం. ఈ శారీని రెండు వేలకి టూ థౌజండ్ రూపీస్ పైన కూడా మేము సేల్ చేసేసాము. అట్లాంటి ఐటము వెడ్డింగ్ స్పెషల్స్గా ఇవన్నీ కూడా వచ్చినాయి. బ్లౌజు బార్డర్ ఈ విధంగా అయితే వస్తుందండి. Twill ikat design, back side weavings కూడా చూసుకోండి. బ్యాక్ సైడ్ క్లియర్గా జరీ వీవింగ్స్, బార్డర్స్, డిజైన్స్ కూడా చూడండి. పదిహేను వందలకి ఇచ్చేసేస్తున్నానండి, ఓన్లీ పదిహేను వందలు. పదిహేను వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అంటే నచ్చింది అంటే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. పదిహేను వందలు. లెహెంగాకి బాగుంటుందండి ఈ శారీ. లెహెంగాకి అయితే కనుక చాలా బాగా వస్తుంది. మంచి బ్రైడల్ లెహెంగా పావడాకి కానీ బాగుంటుంది శారీ అయితే కనుక. కలర్ వచ్చేటప్పటికి లావెండర్ అండి, కాంట్రాస్ట్ రెడ్ పింక్ మిక్స్ అయినటువంటి షేడ్, పైతని అండి. బార్డర్ వచ్చేటప్పటికి సూపర్ ఉంటుంది మేడం. చిన్నపిల్లలకి లెహెంగా కూడా చాలా బాగా వస్తుంది. ఇలా ప్యారెట్ బర్డ్స్ డిజైన్ కలర్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. వెరీ నైస్ డిజైన్ అండి, వెరీ నైస్ డిజైన్. డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. ఈ పీస్ కూడా అంతేనండి, పదిహేను వందలు శారీ కాస్ట్ వచ్చేటప్పటికి పదిహేను వందలకి అయితే ఇచ్చేసేస్తాను. క్లీన్ స్వీప్లో శారీ కావాలనుకుంటే నాకు వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. శారీ అండి. ఇవన్నీ కూడా షాప్లో మేము క్వాంటిటీగా కొన్న స్టాక్స్లో ఇవన్నీ కూడా ఒకటి రెండు మిగిలినయే నేను ఆల్ మిక్స్గా పెడుతున్నానండి. Costly sarees. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చినాన్ మజ్లిన్ అండి. ఇలా చెక్స్, లైన్స్, బాక్స్ డిజైన్ అయితే వస్తుంది. కలర్ వచ్చేటప్పటికి pastel colour, fancy colour, chit పళ్ళు అండి. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ రాదు. ఈ ఐటమ్ కూడా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మజ్లిన్లో, చినాన్ మజ్లిన్లో డిజిటల్ అండి. సో రెండు వేల ఐదు వందల రూపాయల శారీ, చినాన్ మజ్లిన్లో డిజిటల్ శారీ అండి. ఇది కూడా అంతే అండి, పదిహేను వందలు. పదిహేను వందలకి క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. సో కావాలి అనుకుంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అండి, టస్సర్ జార్జెట్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి టస్సర్ జార్జెట్ మొత్తం మీనా అండి, ప్యూర్ టస్సర్ జార్జెట్. ఇప్పుడు ఏదైతే నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల ఐదు వందలు సేల్ అవుతుందో అదే sari, pure tussar georgette sari. Blouse వచ్చేటప్పటికి ఈ విధంగా ఆల్ ఓవర్ మీనాకారి బ్లౌజ్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా కటింగ్స్ అయితే వస్తాయండి. కలర్ చూడండి, గ్రేయిష్ బ్లూలో డార్క్ కలర్ కాంబినేషన్. ఈ శారీలో డ్యామేజ్ కానీ ఏం లేదు, అంతా బాగానే వచ్చింది. ఇంకేమైనా చిన్న ఏమైనా వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వండి. శారీ మొత్తం కూడా మనకి బుటీసే, సిల్వర్ వీవింగ్, సిల్వర్ బుటీస్ అండి. ప్యూర్ టస్సర్ జార్జెట్ శారీస్. ఇది కూడా అసలు చాలా బాగా వచ్చింది ఐటమ్ అయితే కనుక. మంచి డిజైన్ అండి, highlight piece, highlight piece, hitted piece అండి. ప్యూర్ టస్సర్ జార్జెట్ శారీస్ మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికండి, సో ఈ విధంగా శారీ అను బ్లౌజు క్లియర్గా వచ్చేలాగా అయితే పెట్టండి. Pure tussar georgette saris. Sari cost వచ్చేటప్పటికి కేవలం పదహారు వందల రూపాయలు. పదహారు వందలకి ఈ శారీ అయితే ఇచ్చేసేస్తున్నాను. క్లియర్గా పెట్టండి madam screen shot. Sixteen hundred free shipping. Sari వచ్చేటప్పటికండి ఇది ఐదు వేల రూపాయలు. నేను ముప్పై ఐదు వందలకు అమ్మానండి ఈ శారీ. నేను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేశాను. Pure munga crepe original handloom piece అండి. ప్యూర్లు ముంగా ప్రే ముంగా క్రేప్ ఒరిజినల్ హ్యాండ్లూమ్ పీసులు చాలా అంటే చాలా బాగుంటాయి ఈ శారీస్. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేదు. Pure original munga crepe saris అండి. హ్యాండ్లూమ్ పీసు, కాంట్రాస్ట్ ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది. బందేజ్ బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. క్లీన్ స్వీప్ ప్రైస్ అండి రెండు వేల రూపాయలు. క్లీన్ స్వీప్ ప్రైస్ అండి two thousand madam sari cost with free shipping అయితే వస్తుంది. శారీ కావాలి అనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. రెండు వేలకి ఇచ్చేస్తాను, ఫ్రీ షిప్పింగ్. మేడం ఇవన్నీ మళ్ళీ స్టాక్స్ వస్తాయి, మళ్ళీ అమ్ముతాము. ప్యూర్ గాజీ స్క్రేప్ అండి. శారీ చూడండి ఎంత బాగుంది అసలు. ప్యూర్ గాజీ స్క్రేప్, శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Pink and lavender colour combination, original sari అండి. Pure handloom original Ghazi crepe sari. Super ఉందండి శారీ అయితే, అసలు ఎంత బాగుందంటే కాంబినేషన్ అంత బాగా వచ్చింది. చాలా చాలా బాగుందండి శారీ మాత్రం. అండ్ రన్నింగ్లో మనకి ఈ విధంగా బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బోర్డరు, బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి వీవింగ్స్ అయితే ఈ విధంగా అయితే వస్తాయి. సూపర్ ఉంది మేడం శారీ అయితే కనుక. మంచి హైలైట్ పీస్ అండి, హైలైట్ ఆఫ్ the design. రెండు వేలకైతే ఇచ్చేసేస్తాను ఈ శారీ. ఓన్లీ టూ థౌజండ్కి ఇస్తున్నానండి. ఒరిజినల్ శారీ ముప్పై ఐదు వందల రూపాయల శారీ అండి. Three thousand five hundred rupees of sari, two thousand only. Pure Ghazi crepe original sari. Sari చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ డైయింగ్, డ్యామేజ్ కాదండి. మీరు రెండు వేల ఐదు వందలు అమ్మచ్చు, మంచి ప్రాఫిట్లు వస్తాయి. టూ థౌజండ్కి ఇస్తున్నాను. శారీ వచ్చేటప్పటికి చందనం ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ వైలెట్ వచ్చింది చూడండి. చందనం ఎల్లో కలరు కొంచెం మనకి డార్క్ మస్టర్డ్ అనుకుంటారు కానీ కొంచెం ఆ షేడ్లో అయితే ఉంటుంది. కాంట్రాస్ట్ మనకి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది ప్యూర్ గాజీ క్రేప్, ప్యూర్ గాజీ క్రేప్ అండి. ఎల్లో అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ గాజీ క్రేప్ శారీసే. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. టూ థౌజండ్లో క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. టూ థౌజండ్ రూపీస్కి శారీ అయితే క్లీన్ స్వీప్ అయితే ఇస్తున్నాను. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వస్తుంది. Only two thousand madam. Only two థౌజండ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. రెండు వేలు. సో ఇది కూడా కాంట్రాస్ట్ అండి. ఇది కూడా అంతే ప్యూర్ గాజీ క్రేప్స్లో ఇంకొక శారీ కాంబినేషన్, హైలైట్ పీస్ ఇది కూడాను అండి. ఈ శారీ చూడండి, ఇది కూడా బాగా వస్తుంది ఐటమ్ అయితే కనుక. వైన్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. కింద కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది కూడా పింక్ కాంబినేషన్ తోటి వస్తుంది. ఇది కూడా అంతే మేడం, ఓన్లీ టూ థౌజండ్ అండి. ఇది కూడా అంతే టూ థౌజండ్. చాలా లైట్ వెయిట్ అండి. ఇదైతే మరీ two hundred grams two fifty grams light weight ఉండిద్ది అంతే. శారీ చాలా బాగుంది. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్కి క్లీన్ స్వీప్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. ఇవన్నీ కూడా షాప్లో ఉండేటువంటి స్టాక్ చాలా వరకు తగ్గించి పెట్టేస్తున్నటువంటి ఐటము. ఇది ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయలేదు చూడండి. కనీసం తీసుకొచ్చాక కొన్ని ఐటమ్స్ నేను షాప్ పర్పస్ ఉంచేసేస్తాను మేడం, కొన్ని ఆన్లైన్ కోసం పెడుతున్నాము. సో ఆ ఐటమ్స్ కానీ ఏ ఐటమ్స్ కానీ ఏ ఐటమ్ కూడా మిగిలినా కూడా నేను మీకే తగ్గించి అయితే ఇస్తున్నాను. హోల్సేల్ వాళ్ళకి ఇస్తున్నాము, అట్లాగే మీకు కూడా. ఫైనల్ పీస్ అండి. ఇది కూడా గాజీ స్క్రేపే. దగ్గరగా డిజైన్, బుటా, వీవింగ్ చూసుకోండి. చిన్న చిన్న బుటీస్ దగ్గర దగ్గరగా వస్తాయి. లైట్ బేబీ పింక్ లో డార్క్ వస్తుందండి. దానికి కాంట్రాస్ట్ అయితే ఇస్తారు. వీటిలో ఎక్కడ డ్యామేజెస్ ఏమి లేవండి, అన్ని బాగున్నాయి. మీరు సేల్కైనా తీసుకోవచ్చు. బ్లౌజు బార్డర్ మాక్సిమం రావండి, క్లియర్గా చెప్తున్నాము, చూసుకొని తీసేసుకోండి. ఇది కూడా అంతే. ఇవి ఇందులో మీరు ఏది తీసుకున్నా కూడా టూ థౌజండ్ అండి. సో వీడియో చూసి వెళ్ళిపోకుండా వీడియో ఓపెన్ చేసి చూడండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. Bye bye.